నమస్కారం ఫ్రెండ్స్, హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి మంచి రోజులు వచ్చాయి అని మనమందరము సంతోషపడాలి. నైట్ ఫ్రాంక్ అనే ఒక ప్రముఖ రియల్ ఎస్టేట్ సంస్థ, రియల్ ఎస్టేట్ రీసెర్చ్ సంస్థ శ్రావణ మాసంలో హైదరాబాద్లో భారీగా రియల్ ఎస్టేట్ క్రయ విక్రయాలు జరగచ్చు. ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పెళ్ళిళ్ళ తర్వాత జరిగే తంతు ద్వారా వచ్చే ఏడాది విపరీతంగా పిల్లలు పుట్టే అవకాశం ఉంది. తద్వారా రియల్ ఎస్టేట్లో పిల్లల భవిష్యత్తు కోసం మీరు ఇన్వెస్ట్ చేయండి అని చెప్పడానికి చాలా అవకాశాలు ఉన్నాయని ఈ నైట్ ఫ్రాంక్ అనే సంస్థ చేసిన సర్వేలో మనకు క్లియర్గా తెలుస్తుంది. అంటే ఒక ఫ్యామిలీ తన గ్రోత్ ద్వారా, అంటే నంబర్స్ ద్వారా మనము ఫ్యూచర్ రియల్ ఎస్టేట్ని ఎలా అమ్మొచ్చు, పెండ్లయ్యే జంటను టార్గెట్ చేసి వాళ్ళ రిలేటివ్స్ని కూడా టార్గెట్ చేయడం ద్వారా అమ్ముడుపోని వేలాది ఫ్లాట్లు గత మూడేళ్లుగా అమ్మకానికి నోచుకొని ఫ్లాట్లలో ఈ పెండ్లికి వచ్చే బంధువులను వాళ్లకు అది 2-3 రోజులకు అతి తక్కువ ధరలో అద్దెకు ఇవ్వడం ద్వారా వాళ్లకు హైరైజ్లో ఉండే ఫీలింగు, ఆ ఫీలింగ్తో వచ్చే వాళ్ళలో గుణాత్మక మార్పుల ద్వారా ఈ అమ్ముడుపోని వేలాది లక్షలాది ఫ్లాట్లను సునాయాసంగా అమ్మొచ్చు అనే ఒక టెక్నిక్ ఈ నైట్ ఫ్రాంక్ సంస్థ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ అసోసియేషన్కి సూచన ఇచ్చింది. ఇది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి వాళ్ళకు తెలిసిన వాళ్ళు ఆ పెళ్ళికి వస్తారు. వాళ్ళకు హైదరాబాదులో హైరైజ్లో ఉన్న ఫ్లాట్స్ ప్రాక్టికల్గా రుచి చూపించి ఒక 2 నైట్స్ ఉంటే వాళ్లకు ఆ ఫ్లాట్లు నచ్చి ఒక 100 మంది ఆ ఫ్లాట్లలో ఉంటే ఒక ఐదుగురు ఆరుగురు అన్నా ఆ ఫ్లాట్లు కొనుగోలు చేయొచ్చు అనే ఒక బృహత్తర ప్రణాళికను నైట్ ఫ్రాంక్ సంస్థ మన హైదరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ ముందు పెట్టింది. రిలేటివ్స్ని కన్విన్స్ చేయగలిగితే, కొత్తగా పెళ్ళయ్యే కపుల్స్కి సజెషన్ ఇవ్వగలిగితే, వాళ్లకు కాకపోయినా పెళ్లి తర్వాత జరిగే తంతు ద్వారా పుట్టే పిల్లలకు వాళ్ళ బంగారు భవిష్యత్తు కోసం ప్లాట్లు, ఫ్లాట్లు, విల్లాలు ఇవన్నీ అమ్మొచ్చు. Catch a customers at the time of marriage అంటే న్యూప్టెల్స్ మంగళసూత్రం కట్టేటప్పుడు ఒక కపుల్ని సెంటిమెంటల్గా మనం అరెస్ట్ చేయగలిగితే మన ఫ్లాట్లు సునాయాసంగా అమ్మొచ్చు అని ఒక బ్రహ్మాండమైన స్ట్రాటజీ ఈ నైట్ ఫ్రాంక్ సంస్థ మనందరికీ వరంలా ఇచ్చింది. అంటే 3 ఏళ్లుగా శ్రావణ మాసాలు వచ్చిన అవి రియల్ ఎస్టేట్ పాలిట అమావాస్యగా మారి సేల్స్ కాక విధి లేక మూలలు పడున్నాయి. కానీ జాతకాలు చూసేవాళ్ళు ఈ శ్రావణ మాసం నుంచి రియల్ ఎస్టేట్కి మహర్దశ పట్టనుంది, రియల్ ఎస్టేట్ సంస్థలు ఈ అస్ట్రాలజర్స్ని వాళ్ళని ట్యాప్ చేయగలిగితే ఏ రాశి వారికి ఎలాంటి వారికి గృహయోగం ఉందో, లేకపోయినా వాళ్ళ గృహయోగం ఉంది అని టీవీల్లో చెప్పించి చెప్పించి మరి వాళ్ళను ఇల్లు కొనేలా చేయడానికి ఈ అస్ట్రాలజర్స్ని కూడా తోడుగా ఉంచుకోవాలని పౌరోహితులు, అస్ట్రాలజర్లు, పెండిలో వచ్చే బంధువులు వీళ్ళను సరిగ్గా కన్విన్స్ చేయగలిగితే ఫ్యూచర్లో సేల్స్ బ్రహ్మాండంగా ఉంటాయని ఒక ఆఖరి ప్రయత్నంగా హైదరాబాద్ రియాల్టర్స్ అసోసియేషన్ వాళ్ళు, హైదరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ వాళ్ళు ఈ వినూత్నమైన ప్రయోగం చేయాలని తప్పకుండా ప్రయత్నం చేస్తున్నారు. అసలు శ్రావణ మాసం కోసమే ఈ హైదరాబాద్ బిల్డర్స్ కమ్యూనిటీ ఈ క్షణాల కోసమే వెయిట్ చేస్తూ ఉంది. అయితే హైదరాబాద్ బిల్డర్స్ అసోసియేషన్ కాకుండా ప్రభుత్వం కూడా ఈ శ్రావణ మాసం కోసమే వెయిట్ చేస్తూ ఉంది. రాయదుర్గంలో ఉస్మాన్ నగర్లో ఉన్న ల్యాండ్ పార్సల్స్ని రిజర్వ్ ప్రైజ్ 104 కోట్లు పెట్టి ఒక చరిత్ర సృష్టించబోతున్నది తెలంగాణ ప్రభుత్వం. మన గోల్డెన్ మైల్ రోడ్లో 70 కోట్ల నుంచి 100 కోట్లు పోతే 2 ఏళ్ల క్రితం కాంగ్రెస్ హయాంలో తెలంగాణ విపరీతంగా డెవలప్ అవుతుంది. వేలాది ఇండస్ట్రీస్ తెలంగాణ వైపే చూస్తున్నాయి. తెలంగాణ ప్రపంచంలోనే పెద్ద ఏరోస్పేస్ హబ్గా మారబోతుంది. అంటే తెలంగాణ ఇప్పుడు ప్రపంచ దృష్టిని తన వైపు లాగుతుంది.
ఫాక్స్కాన్ లాంటి సంస్థలు చైనాకు పారిపోవడానికి రెడీగా ఉన్నా మన లోకల్ చిప్స్ మ్యానుఫ్యాక్చరర్స్ అంటే కంప్యూటర్ చిప్స్ కాకుండా ఈ పొటాటో చిప్స్, అదే కాకుండా బనానా చిప్స్, ఇలా చిప్స్ తయారు చేసేవాళ్ళు మనకున్నాక అసలు మనకు ఇంటెల్ లాంటి సంస్థలు కానివ్వండి, లేదా ఫాక్స్కాన్ లాంటి సంస్థలు మన హైదరాబాద్కి అవసరం లేదు అని క్యాబినెట్లో తీర్మానం చేశారు. ఏదైనా చిప్స్ చిప్సే, ఒక చిప్పు కాకపోతే ఇంకో చిప్పులో మనము పెట్టుబడులు తేగలిగితే ఆ చిప్స్ తింటూ మన యువత తమ వాల్యుబుల్ ఎనర్జీని, టైంని స్పెండ్ చేయొచ్చు. ఆ చిప్పు, కంప్యూటర్ చిప్పు ఫాస్ట్గా ప్రాసెస్ చేస్తే మన వాళ్ళు కూడా చిప్స్ తిని ఎంతో చక్కగా పనిచేయొచ్చు అనే ఒక కొత్త కాన్సెప్ట్ని మన తెలంగాణ ప్రభుత్వం తెరపైకి తెచ్చింది. ఈ చిప్స్ తిన్నాక వ్యర్థ పదార్థాలు జనాలు ఈ డ్రైనేజ్ సిస్టంలో అక్కడ విడుస్తారు కనుక హైడ్రాని రంగంలోకి దింపి ఈ నాలాలు గిన క్లీన్ చేయగలిగితే ఈ చిప్స్ తిన్న తర్వాత వ్యర్థ పదార్థాలను మనం సునాయాసంగా ఎస్టీపీల ద్వారా ప్రాసెస్ చేసి కొబ్బరి నీళ్ళ లాంటి నీళ్లను మనం మూసిలో విడుదల చేయొచ్చు అనే ఒక బ్రహ్మాండమైన ఐడియాను మన క్యాబినెట్ అప్రూవ్ చేసింది. అసలు మన సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఆశ్చర్యపోయింది. ఫాక్స్కాన్, ఇంటెల్ లాంటి సంస్థలు హైదరాబాద్కి రానన్న గుండె ధైర్యంతో పొటాటో చిప్స్, బనానా చిప్స్ సంస్థలను తెలంగాణ హక్కును చేర్చుకొని దాన్ని ప్రమోట్ చేయటం కంప్యూటర్ చిప్స్ తయారు చేసే దిగ్గజ సంస్థలకు ఒక సవాలుగా మారనుంది. చైనా లాంటి దేశాలు కంప్యూటర్ చిప్స్ మ్యానుఫ్యాక్చర్ చేసే సంస్థలు పక్కకు జరిగితే పొటాటో చిప్స్ తయారు చేసే కంపెనీలతో సయోధ్య కూర్చుకొని టెక్నాలజీ ట్రాన్స్ఫర్ చేయించుకొని హైదరాబాద్ ఒక IT క్యాపిటల్గా నిలవబోతుంది అంటే మనందరికీ ఇది గర్వకారణం కాదా అని అడుగుతున్నా. అసలు మన హైదరాబాద్ ఇన్నోవేషన్కి ఒక అడ్డాగా మారనుంది. ఏఐ సంస్థలకు 200 ఎకరాలు మన తెలంగాణ సర్కార్ అలొకేట్ చేసింది. ఈ ఏఐ సంస్థలు తమ కార్యకలాపాలు నడిపించాలి అంటే ఈ ఆలూ చిప్స్, బనానా చిప్స్ లాంటి చిప్ మ్యానుఫ్యాక్చరర్ తోడుగా ఉంటే ఏఐలో మన రాష్ట్రం ముందంజలో ఉంటుందని మన క్యాబినెట్ భావించి నిర్ణయం తీసుకొని ఆ ఏఐకి కేటాయించిన 200 ఎకరాల పక్కనే ఈ చిప్ మ్యానుఫ్యాక్చరర్స్కి ల్యాండ్ అలొకేట్ చేయబోతుంది. అసలు ప్లానింగ్ అంటే తెలంగాణ సర్కార్దే ప్లానింగ్ అని మనం అనుకోవాలి. ఈ చిప్స్ తిని ఈ ఏఐ సంస్థల్లో పనిచేసే ఎంప్లాయీస్ సిక్ అయితే, చిప్స్ తిని ఏఐ సంస్థలో వర్క్ చేసే ఎంప్లాయీస్ సిక్ అయితే పక్కనే 5 దిగ్గజ ఫార్మా కంపెనీలకు 50 ఎకరాల చొప్పున మన సర్కార్ అలాట్ చేసింది. అంటే ఇమ్మీడియట్ మెడికల్ ట్రీట్మెంట్ కోసము ఈ గ్రీన్ ఫార్మా కంపెనీలను సంప్రదిస్తే వాళ్ళు తగిన మందులు కూడా ఈ ఏఐ ఎక్స్పర్ట్స్కి అందజేయగలరు. అంటే ఈ ముందు చూపు ఏ రాష్ట్రానికైనా ఉందా? ఇప్పుడు గూగుల్ అంటే దిగ్గజ సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఒక మెగా డేటా సెంటర్ పెట్టబోతుంది.
మనకు ఆల్రెడీ అమెజాన్ ఉంది కనుక, గూగుల్ ఒక క్యాంపస్ ఉంది కనుక, గూగుల్ మళ్ళీ వేడుకున్న మనము డేటా సెంటర్కి పర్మిషన్ ఇవ్వకుండా దాన్ని ఆంధ్రప్రదేశ్ పోయేలాగా మనం చేశాం. తద్వారా వేలాది మెగావాట్ల కరెంట్ మనం సేవ్ చేసుకొని అది ఉచితంగా ఫార్మర్స్కి, వేరే వాటికి, మంగళ షాపులకు, ఇస్త్రీ షాపులకు ఉచిత కరెంట్ ఇవ్వగలుగుతున్నాం. అంటే గూగుల్ పోతే పోయింది, గూగుల్ డేటా సెంటర్ లేకపోతే ఏమి, మన దగ్గర పుష్కలంగా ఇస్త్రీ షాపులు, కటింగ్ షాపులు ఉంటే మన ప్రజలు ఎంత హాయిగా ఉంటారని ముందు చూపుతో ఆ గూగుల్ సంస్థను కంట్రోల్ చేసి మన గ్రీన్ సిటీలో అది పాగా వేయకుండా మనం ఆపగలిగాము. అంటే ఇంత ముందు చూపుతో ప్రజల సంక్షేమం కోసం ప్రభుత్వం ఎంత తీవ్రంగా ప్రయత్నిస్తుందో మనమంతా ఆలోచించవచ్చు. ఈ రాయదుర్గంలో 104 కోట్ల రిజర్వ్ ప్రైస్ పెట్టడం ప్రభుత్వం యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్స్ని మనకు తెలియజేస్తుంది. బహుశా ఆక్షన్లో 104 కోట్ల 1 రూపాయికి ఒక ఎకరా పోవచ్చు అని ఆక్షన్ కాకముందే ప్రభుత్వం కాన్ఫిడెంట్గా ఉంది. అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆక్షన్లో పాల్గొనేవాడు 104 కోట్లు చెల్లించవలసిందే గనక ఒక రూపాయి ఎక్కువేసి ఎవరైనా ఈ భూములను ఈజీగా కొనేయచ్చు. ఈ ఆక్షన్లో ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అనే అవకాశాలే ఉండవు అని చాలామంది విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.
ఆక్షన్లో పాల్గొనే వారికి ప్రభుత్వ ఖర్చులతో ఎలక్ట్రిక్ బస్సులలో అక్కడ తరలించి 10 రూపాయల క్యాంపా కూడా వాళ్లకు ఉచితంగా అందించి జిహెచ్ఎంసి అందజేసే మధ్యాహ్నం భోజనం ఈ ఆక్షన్లో పాల్గొనే వారికి ఉచితంగా అందించే అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం చేపడుతుంది. 10 రూపాయల క్యాంపా దాకి మధ్యాహ్నం భోజనం చేసిన వాళ్ళు ఉత్సాహంతో ఆ 104 కోట్ల 1 రూపాయి చెల్లించి ఈ భూములను తీసుకొని వాళ్ళు వందల కోట్లు గడించవచ్చు అనే ఒక కాన్ఫిడెన్స్ ప్రభుత్వం బిల్డర్లలో నింపనుంది. గోల్డెన్ మైల్ రోడ్లో 70 కోట్ల నుంచి 100 కోట్లు పలికిన భూమి 104 కోట్లు పలకక ముందే పలకడం ఇది బహుశా దేశ కాదు ప్రపంచ చరిత్రలోనే ఆక్షన్ రేట్ని ముందే ఊహించిన ఘనత ఈ ప్రభుత్వానికే లభిస్తుంది. కాబట్టి రాబోయే రోజుల్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్కి మహర్దశ పట్టనుంది అని మనం భావిస్తూ 2500 ప్లాట్లు కోకాపేటలో, బద్వేల్లో భూములు ఇవన్నీ అమ్మితే ఒక 2 సీజన్ల రైతు భరోసా, అదే కాకుండా మహిళలకు 2500 రూపాయల ఉచిత జీతం ఇచ్చే స్కీమ్ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుంది అని మనకు అనిపిస్తుంది. మన కోసం అహర్నిశలు కష్టపడుతున్న ప్రభుత్వాన్ని మనం ఆదరించి వాళ్ళకు ఆ వెసులుబాటు కల్పించుతామని, ఈ పెరుగున భూమి ధరలను అందరూ తమ వెనక భాగం మూసుకొని ప్రభుత్వానికి చెల్లించి మన రాష్ట్ర పురోగతికి మన వంతు సేవ, మన వంతు బలిదానం ఇస్తామని అందరినీ కోరుకుంటూ నమస్కారం.